Hello friends, welcome back to our channel. Board exams త్వరలో స్టార్ట్ కాబోతున్నాయి. కొంతమంది స్టూడెంట్స్ మంచిగా చదివి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు. మరియు మీలో చాలామంది ఇయర్ మొత్తంలో ఏం చదవకుండా టైం వృధా చేసుకుని ఎగ్జామ్స్ దగ్గర పడే సమయంలో టెన్షన్ పడుతూ ఉంటారు. మరియు ఒకరోజు లేదా 2 రోజుల ముందు చదివి ఎలాగైనా పాస్ అయ్యే మార్కులు వస్తే చాలు అని అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టిప్స్ ఫాలో అయితే చాలు, ఎగ్జామ్లో పాస్ అవ్వడమే కాదు మంచి మార్క్స్ కూడా వస్తాయి. మీరు చదివినా చదవకపోయినా ఈ టిప్స్ని ఫాలో అయితే మీ ఎగ్జామ్స్లో మంచి స్కోరింగ్ అయితే చేయొచ్చు. మరి ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. కనుక వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అయితే మనం 2 రకాల స్టూడెంట్స్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటిగా ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు, వీరి కోసం 3 హెల్ప్ఫుల్ టిప్స్ ఉన్నాయి. Tip number 1, previous years question papers, past 3-4 years question పేపర్స్ని focus చేసి చదవండి. అయితే మీలో చాలామందికి ఈ ప్రశ్న ఉంటుంది, మా సిలబస్ మారింది, సిలబస్ డిలీట్ అయింది అని. కానీ నిజానికి అలా ఏముండదు. సిలబస్లో మార్పులు చేసినా చాలా ప్రశ్నలు అలాగే ఉంటాయి. కాకపోతే అడిగే విధానం మారుతుంది. అండ్ మీ టీచర్స్ని ఎగ్జామ్స్లో వచ్చే మోస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్స్ అండ్ క్వశ్చన్స్ని అడగండి. ఇవి చదవడం ద్వారా మీరు ఎగ్జామ్లో మంచి స్కోర్ అయితే తెచ్చుకోవచ్చు. Tip number 2, presentation skills. Answer షీట్ని మంచిగా ప్రజెంట్ చేయడం ద్వారా మీరు ఎక్స్ట్రా మార్క్స్ను పొందొచ్చు. మరియు కొత్త టాపిక్ని రాయడం స్టార్ట్ చేసే ముందు కొత్త పేజీలో స్టార్ట్ చేయండి. ఇది మీ పేపర్ని క్లియర్గా ఉంచుతుంది. మంచి హ్యాండ్ రైటింగ్ని యూజ్ చేయండి మరియు మాత్రమే సమాధానం రాయండి, అడిగిన ప్రశ్నకు మాత్రమే. మీరు అడిగిన దానికంటే ఎక్కువ వ్రాయడం వలన టైం వేస్ట్ అవుతుంది మరియు తప్పులు రాసే అవకాశం కూడా ఉంటుంది. టిప్ నెంబర్ 3, ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మిమ్మల్ని మీరు నమ్మండి. నాకు వచ్చినవన్నీ మంచిగా రాసి ఎగ్జామ్లో బెస్ట్ ఇస్తాను అని మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేట్ చేసుకోండి. ఇప్పుడు బాగా ప్రిపేర్ అయిన వారి కోసం 3 టిప్స్ని చూద్దాం. టిప్ నెంబర్ 1, త్వరగా పడుకోవడం. ఎగ్జామ్ రాసే ఎనర్జీ మనలో ఉండాలంటే నిద్ర చాలా అవసరం. కనుక ఎగ్జామ్కి ముందు 6-7 గంటల నిద్రను తప్పక తీసుకోవాలి. ఎగ్జామ్ ఉన్న రోజు రాత్రి 10 గంటల లోపు పడుకునే ప్రయత్నం చేయండి. టిప్ నెంబర్ 2, ఫ్రెండ్స్తో వివరాలను షేర్ చేసుకోవడం మానుకోండి. ఒకవేళ మీ ఫ్రెండ్ బాగా చదివి మీరు ఏదైనా మర్చిపోయి చదవకపోయి ఉంటే ఇది అనవసరమైన ఒత్తిడికి దారితీస్తుంది. టిప్ నెంబర్ 3, షార్ట్ ఆన్సర్స్ రాయడం. ఒక అంశం గురించి మీకు చాలా తెలిసినప్పటికీ అడిగిన దానికి మాత్రమే రాయండి. ఇది మీ టైంని సేవ్ చేస్తుంది మరియు తప్పులు రాయకుండా హెల్ప్ అవుతుంది.
కనుక పరీక్షలో మీ బెస్ట్ ఇవ్వండి. ఎక్కువ ఒత్తిడికి గురి కాకుండా మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేట్ చేసుకోండి. All the best for your exams. మీకు గనుక ఈ టిప్స్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.